అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కథ ప్రతి ఒక్కరూ వినాల్సింది, తెలుసుకోవాల్సిన కథ. Welcome back to our channel positive vibes in Telugu. Vikram అనే ఒక వ్యక్తి ఒక వ్యాపారం పెట్టున్నాడు. అతను వ్యాపారంలో బాగా నష్టపోయాడు. ఇక ఈ నష్టాన్ని నేను పూర్తి చేసేదెలా, నా వ్యాపారాన్ని మళ్ళీ పుంజుకోవాలంటే ఏం చేయాలి, అయ్యో ఇంత పెద్ద నష్టం నా మీద పడింది, ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో నేనున్నాను, ఎక్కువ పెట్టుబడి పెట్టేసి ఎంతగానో నష్టపోయాను, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఎంతో దిగులుగా అసలు ఏం అర్థం కావట్లేదు. తెచ్చిన పెట్టుబడి అప్పులు వాళ్ళకి ఎలా కట్టాలి, ఆ అప్పులు ఎలా తీర్చాలి, ఈ వ్యాపారాన్ని మళ్ళీ నేను పునరుద్ధరించగలనా, మంచి లాభాలతో ఈ వ్యాపారాన్ని నేను చేయగలనా అని సవా లక్ష ప్రశ్నలు విక్రమ్కి. ఇక తన జీవితాన్ని ముగించేందుకు తను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళే దారిలో ఒక మండపం అనేది వస్తుంది. బాగా అలసిపోయిన ప్రాణానికి ఆ మండపంలో కూర్చొని ఆలోచిస్తూ దిగులుగా ఉన్నాడు. ఎదురుగా ఉన్న ఒక కుప్పతొట్టి, ఒక చెత్త కుండీ చూశాడు అతను. ఆ చెత్త కుండీ వైపు అలాగే చూస్తూ దీనంగా ఉన్నాడు. ఇంతలోనే ఆ చెత్త కుండీ దగ్గరికి ఒక అతను వచ్చాడనమాట. ఒక పేపర్లు ఏరుకుంటూ ఉంటారు కదా, ఆ వ్యక్తి వచ్చి ఆ ఆ చెత్త కుప్పలో ఉన్న పేపర్లన్నీ వేరుకొని తన సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. ఇంకాసేపటికి ఒక ప్లాస్టిక్ ప్లాస్టిక్ వేరుకుంటూ ఉంటారు కదా, అతను వచ్చి అందులో ఉన్న బాటిల్స్, ఏదైనా సరే ప్లాస్టిక్ వస్తువులు, ఇరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు అన్నీ వేరుకొని అతను వెళ్ళిపోతాడు. తర్వాత ఒక కుక్క వస్తుంది. ఆ కుక్క వచ్చి ఆ చెత్త కుప్పలో ఉన్న అన్నం, ఆకుల్లో ఉన్న అన్నం, ఆహారం మొత్తం తిని తన ఆకలి తీర్చుకొని వెళ్ళిపోతుంది. తర్వాత వెంటనే ఒక ఆవు అనేది వస్తుంది. ఆవు ఆ చెత్త కుప్పలో ఉన్న పచ్చ పచ్చని ఆకులన్నీ కూడా తినేసి బేవమని తేపి అది వెళ్ళిపోతుంది. అప్పుడు అనిపిస్తుంది విక్రమ్కి, అయ్యో ఒక చెత్త కుప్ప, ఏనికి పనికిరాని పనికిరాని వస్తువులు వేసే ఒక చెత్త కుప్పలో ఇన్ని ఉపయోగకరమైన వస్తువులు ఉన్నాయి. ఆ ఆ వస్తువులతో ఇన్ నలుగురు వాళ్ళ ఆకలిని తీర్చుకోవటానికి ప్రయత్నించారు. అలాంటిది ఇంత విశాలమైన ఈ ప్రపంచంలో, ఈ లోకంలో నేను బతకలేనా? నాకున్న నష్టాలు నేను పూర్తి చేసుకోగలనా? నాకున్న నష్టాన్ని నేను మళ్ళీ లాభం వైపు తిప్పుకోలేనా? ఆ సామర్థ్యం నాకెందుకు లేదు? ఎందుకు నేను ఈ వైపు నేను ప్రయత్నించకూడదు అని తనకు తానే ఎంతో ఆవేదనతో ఒక మార్పు అనేది అతని మనసులో వస్తుంది. తర్వాత వెళ్తాడు, ఆలోచిస్తాడు, ఏం చేస్తే తన వ్యాపారం మళ్ళీ పుంజుకునేలా వస్తుందో అని చెప్పి ఆలోచించి ఆ వైపుగా నడుస్తాడు విక్రమ్.
ఇంకేముంది, ఒక పట్టుదలతో నడిచినప్పుడు తప్పకుండా విజయం వైపే ఉంటుంది. అతను ఖచ్చితంగా లాభాల్ని ఆశిస్తాడు. మనం కూడా అంతేనండి. ఒక కష్టం వచ్చిందని కృంగిపోయి అక్కడే ఉంటాం. ఒక సమస్య వచ్చిందని ఆ సమస్యని దాటలేక దిగులు పడి అక్కడే కూర్చుంటాం. కృంగిపోయి మనం కూర్చుంటే ఆ సమస్య తీరుతుందో చెప్పండి? దానికి పరిష్కారం ఏంటి అని చెప్పి వెతకాలి. నా వల్ల కాదు, నాకు ఇంతే అని ఎప్పుడు అనుకోకుండా ఈ విశాలమైన ప్రపంచం, ఇంత ప్రకృతి మనకు ఎన్నో ఇస్తుంది. మనం చేయాలే కానీ ఏదో ఒకటి చేసి మనం మంచి స్థాయికి వెళ్ళొచ్చు. మనం అనుకున్న గోల్ని సాధించవచ్చు. దాని వైపు మన ప్రయత్నం, మన శ్రద్ధ, పట్టుదల, అలాగే మన కష్టం అనేది కూడా అందులో పెట్టినప్పుడే తగిన ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అలా కాకుండా నాకేం రాదు, నా జీవితం ఇంతే అనుకుంటే ఎవరు కూడా ఏం చేస్తాం చెప్పండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, నా కెపాసిటీ ఇంతే, నేను చదవలేను, నాకు ఇంతే వస్తుంది, నేను ఎంత చదివినా నా మైండ్కి ఇంతే ఎక్కుతుంది అని చెప్పి కొందరు అక్కడే ఆ కొంతవరకే చదివి డ్రాప్ అయిపోతూ ఉంటారు. ఇది సహజంగా పిల్లల్లో ఉన్న మనస్తత్వమే. కానీ ఎందుకు ఇది నేను సాధించకూడదు, ఈ క్వశ్చన్ నాకెందుకు రాదు, ఇది ఎందుకు నేను నేర్చుకోలేను, ఇది తప్పకుండా నేను నేర్చుకోగలను ఒక పట్టుదలతో ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు చదివితే తప్పకుండా వస్తుంది. ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా విఫలం అవ్వదు. అందువల్ల ప్రయత్నిస్తూ ఉండాలి. మనం కష్టపడి దాని మీద శ్రద్ధ పెట్టి చేసినప్పుడు చదువే కాదండి, ఏ ఒక్క వ్యాపారమైనా ఉద్యోగమైనా ఏ ఒక్కటి మన లక్ష్యం సాధించాలంటే మనం పట్టుదలతో పాటు మన ఆత్మస్థైర్యాన్ని కూడా పెంపొందించుకోవాలి అని ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.